Praise the lord. ఈ దినము దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును. దేవాదేవుడు సెలవిస్తున్న మాట, ఎవరైతే అలసి ఉంటారో, ఎవరైతే సొమ్మసిల్లిపోతుంటారో వారి యొక్క కోరికను, వారి ఆశను దేవుడు నెరవేర్చేవారై ఉన్నారు. చాలామంది వారి జీవితాల్లో మంచి మార్కులు రావాలని ఆశపడుతుంటారు, మంచి వివాహాలు జరగాలనుకుంటారు, మంచి ఉద్యోగాలు రావాలనుకుంటారు, మంచి కుటుంబం బాగుండాలనుకుంటారు. చాలా వాటి విషయంలో ఆశపడుతుంటారు, కానీ అవి జరక్క అలసిపోతున్న, సమస్యలు వారు ఎంతో మందిని మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో హన్నా అనేటువంటి స్త్రీ కనబడుతుంది. ఆమె జీవితంలో కూడా పిల్లలేని సమస్యను బట్టి ఆమె ఎంతగానో అలసిపోయింది, సమస్యలిపోయింది. ఇంకా నా బిడ్డలు కలరేమో కలగరేమో అని ఆలోచన కలిగి ఉండేటప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేసి అంగలార్చింది. హన్నా ప్రార్థన ప్రభు ఆలకించి చక్కటి కుమారుణ్ణి దేవుడు హన్నాకు అనుగ్రహించారు. అందుకనే ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డ, నువ్వేదైతే ఆశపడుతున్నావో, నువ్వేదైతే నీ జీవితం జరగాలనుకుంటున్నావో, నీ యొక్క కోరికను దేవుడు సిద్ధింపచేసి అనేకులు దీవెనకరంగా దేవుని ఉంచాలని కోరుకుంటూ ఈ వాగ్దానము నీ జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్.